హాయ్ అండి, welcome back to Hanvika Ammu channel. సొరకాయ దోశని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక లేత సొరకాయ తీసుకొని ఒక పావు కేజీ అంత తీసుకొని చెక్కు తీసుకోవాలి. ఇలా మొత్తం చెక్కు తీసుకొని శుభ్రంగా కడుక్కొని హాఫ్గా కట్ చేసుకొని గింజలు మధ్యలో ఉండే వైట్ పాయింట్ అంతా తీసుకొని సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. సన్నగా ముక్కలు కట్ చేసుకొని మిక్సీలో వేసేసి పచ్చిమిర్చి రెండు పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం ముక్కలు, కొత్తిమీర వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నాక ఒక పావు కేజీ బియ్యాన్ని తీసుకొని ఒక నైట్ ముందే నానబెట్టేసి ఇలా శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కొని మిక్సీలో వేసేసి మిక్సీ మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా పలుకు లేకుండా మెత్తగా రుబ్బుకుంటే ఈ సొరకాయ దోశలు అనేది బాగా వస్తాయి. మరి పలుకు ఉండొద్దు, మెత్తగా అయ్యేంత వరకు రుబ్బుకొని ఒక గిన్నెలో వేసేసుకోవాలి. పిండిని వేసేసి ఇందాక రుబ్బు పెట్టిన సొరకాయ తురుముని వేసి మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసేసి ఇలా మొత్తాన్ని కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక పెనం పెట్టేసి దోశను వేసేసుకోవడమే. వేసుకొని తిప్పుకోవాలి. ఇవి అంత పలచగా రావు, మందంగానే ఉంటుంది ఈ దోశ అనేది. కొద్దిగా ఆయిల్ వేసి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా టూ సైడ్స్ ఫ్రై అయ్యేటట్టు తీసేసి ఫ్రై అయిపోయింది తీసుకొని ఒక 10 మినిట్స్లో చేసుకోవచ్చు. ఎప్పుడు మినప దోశలే కాకుండా ఇలా సొరకాయ దోశలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. మా ఛానల్ చూసిన వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.